హలో గాయ్స్, అందరికీ ఫస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఇంట్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ జబర్దస్త్గా జరుగుతున్నాయి. మరి మీ ఇంట్లో ఎలా జరుగుతున్నాయి నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఈ వీడియో చూసి ఎలా ఉందో నాకు చెప్పండి కామెంట్ రూపంలో.
తెల్ల తెల్లారగానే పల్లె తుళ్ళి తుళ్ళి పడుతుంది, ఉన్న మావిళ్ళతోటి తోరణాలను కడుతుంది. పరుగున రండి, పండగ చేయండి, పరుగున రండి.
కల్లాపి జల్లి నింగిలోన చుక్కలేరి పిల్ల పెట్టు ముత్యాల ముగ్గులలో గల్లు గల్లున వచ్చి గంగిరెద్దు అడుగులకు మడుగులకు అందాల వాకిలిలో సిగ్గుపడుతూ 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 నిలుచుంది సంక్రాంతి, సిగ్గుపడుతూ నిలుచుంది సంక్రాంతి.
ఇప్పటి వరకు సాంగ్ విన్నారు కదా. మేమైతే మా వాకిలి మొత్తం నింపేశామండి ముగ్గులతో. మీరు కూడా ఇట్లనే చేసుంటారు కదా. ఫస్ట్ అయితే భోగి రోజు ముగ్గేసాం, కానీ అది వీడియో తీయడం కుదరలేదు. అందుకే నేను భోగి రోజు ముగ్గుని అప్లోడ్ చేయడం కుదరలేదు. ఫస్ట్ పిక్ వచ్చింది చూడండి, అది భోగి రోజు వేసిన ముగ్గే. ఇది సెకండ్ డే సంక్రాంతి రోజు వేసిన ముగ్గులు. నేను ఫస్ట్ ఒక కలర్స్ వేసిన ఫస్ట్ ముగ్గులే నేను వేసాను, మిగతావన్నీ మా మమ్మీ వేసిందనమాట. నెక్స్ట్ స్టార్ట్ అయ్యి పిండి వంటలు. సంక్రాంతి అంటేనే పిండి వంటలు కదా అండి, అందుకే పిండి వంటలు స్టార్ట్ చేసినాం మేము కూడా. ఈ సంక్రాంతికి మేము అరిసెలు చేసాము, కారపూసలు కూడా చేసాము, కానీ వాటి వీడియో నేను తీయలేదు, అరిసెల వీడియో మాత్రం తీసాను.
గంతులు కేరింతలు చిరునవ్వుల గిలిగింతలు, ఆశలు ఆ ఊహలు మంచిని పెంచే మనసులు, గబగబ గబగబ అన్నీ కలిపి రుచిగా వండే మందంట, గుమగుమలాడే పిండి వంట.
హరిలో రంగా హరిదాసుల పాటలు వీధులన్నీ మారుమోగిపోతుంటే అమ్మో అమ్మో.
ఈ అరిసెలు చేసేటప్పుడు ఒక ఫన్నీ మూమెంట్ జరిగింది. ఫన్నీ కాదు, కొంచెం అయితే కోతి మమ్మల్ని కరిచేది. ఏం జరిగిందంటే, అమ్మమ్మ, నేను, మమ్మీ, మా చెల్లి, మా పిన్ని అందరం కలిసి అరిసెలు చేసుకుంటూ ముచ్చట్లు పెడుతున్నాం. మేము ముచ్చట్లో మునిగిపోయి అరిసెలు చేసుకుంటున్నాం. మా ఊర్లో కోతులు ఎక్కువ అన్నమాట. ఆ కోతి ఎప్పుడు చూసిందో ఏమో వచ్చి నా పక్కన నుంచి వచ్చి అరిసెలు ఎత్తుకొని పోయిందండి. కొంచెం అయితే నన్ను కరిచేది తెలుసా, కానీ బై లక్ అరిసెలు తీసుకొని వెళ్ళిపోయింది. చాలా గట్టిగా అరిసాము. మా ఊర్లో చాలా అంటే చాలా కోతులు ఉంటాయి.
Next day Kanuma. So Kanuma రోజు మేమైతే చికెన్ తెచ్చుకున్నాము, ఫిష్ తెచ్చుకున్నాం అనమాట. చికెన్ బిర్యానీ కూడా ప్రిపేర్ చేసామన్నమాట. మేమైతే ఫస్ట్ టైం అండి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయడం. మాకు వచ్చిన స్టైల్లో మేము కూడా యూట్యూబ్ వీడియోస్ చూసి ట్రై చేసాము, వచ్చినట్టు చేసాము. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. అండ్ ప్రాసెస్ అంతా వీడియోలో ఉంది, చూసేయండి.
గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా ఎవ్రీబాడీ గొబ్బి అల్లా సింగ్ this melody గొబ్బి అల్లా పెద్ద పండగండి గొబ్బి అల్లా let's get trendy గొబ్బి అల్లా
Basically, technically, logically, practically, basically, technically, logically, practically, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Girls, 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 no dangal, celebrate the Pongal.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా ఎవ్రీ ఇయర్ గొబ్బి అల్లా కమ్ టు పల్లెటూరు గొబ్బి అల్లా కలిసి మెలిసి గొబ్బి అల్లా let's have fun Gobbi Allah.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మేము చేసింది జొన్న రొట్టెలు. జొన్న రొట్టెలు అంటే ఈ మధ్య అందరికీ తెలుస్తుందండి. ఇదైతే మా ఫ్యామిలీలో ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాతి. మేము ఏదైనా ఖచ్చితంగా నాన్ వెజ్ తెచ్చుకుంటే మేము జొన్న రొట్టెలు అనేది చేస్తాం. నార్మల్గానే చేస్తాము, నాన్ వెజ్ ఉంటే పక్కా జొన్న రొట్టెలు ఉండాలన్నమాట. సో జొన్న రొట్టెలు కూడా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఫైనల్గా సంక్రాంతి సెలబ్రేషన్స్ ఇలా జరిగినాయి మా ఇంట్లో.